శ్రీశైల క్షేత్ర మహిమ వినరండయ్యా, భ్రమరాంబ మల్లేశుని కనరండయ్యా. శ్రీశైలం సాక్షాత్తుగా ఇల కైలాసం, శివలింగం ద్వాదశముల జ్యోతిర్లింగం, మల్లికార్జునుడు శివుడు శ్రీగిరి దైవం, భ్రమరాంబ సహితుడై వెలసిన క్షేత్రం. త్రిపురాపుర సంహారం జరిగనిచ్చట, త్రిపుర సుందరీ దేవిని చూడవచ్చట, స్వయంభూగా ఈశ్వరుడు అట వెలిసెనట, భ్రామరీ దేవిగా భ్రమరాంబ కూడెనట. క్షేత్రానికి తూర్పున త్రిపురాంతకము, దక్షిణాన ద్వారము సిద్ధపటంబు, పడమటి వైపున ద్వారము ఆలంపురము, ఉత్తరాన ద్వారము ఉమామహేశ్వరం. నవనందుల చరితము శ్రీశైలము, ఎనిమిది దిక్కుల భైరవులున్న క్షేత్రము, పంచవటములున్నట్టి పావన నిలయం, శిఖరాలు ఎనిమిదున్న మహాక్షేత్రము. పాతాళ గంగలో పుణ్యజలములు, ఔషధులు కోకొల్లలు వనమూలికలు, ప్రాచీన చరితలుగా శాసనాలు, దేవతలే పూజించిన నిజ సాక్ష్యాలు. శివరాత్రి శుభదినమున స్వామిని చేరి బిల్వములు జలములతో అభిషేకించి, గమకముల చమకముల స్వామిని కొలిచి పొందగలరు అందరూ శివ సాన్నిధ్యం. శ్రీశైల క్షేత్ర మహిమ వినరండయ్యా, భ్రమరాంబ మల్లేశుని కనరండయ్యా.